నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో ఉచ్చ నీచ స్థానాల గురించి చర్చ ఉంటుంది. సో ఆధునిక వాస్తు పండితులు ఏం చేశారంటే ఉచ్చ నీచ స్థానాలను ప్రవేశపెట్టారు. ఉచ్చ స్థానం ఎక్కడ ఉంటుంది, నీచ స్థానం ఎక్కడ ఉంటుంది, దీని ప్రకారంగా ద్వారాలు ఎక్కడ పెట్టుకోవడం ఉత్తమము అంటే మనకు దేవతా స్థానాల ప్రకారం పెట్టుకునే కాడ కొన్ని సందేహాలు వచ్చాయండి. సో ప్రాపర్గా అనిపించలేదు కనుక ఉచ్చ నీచ స్థానాలను ఆధునిక వాస్తు పండితులు పురాతన వాస్తు గ్రంథాలను పరిశీలించి కాలక్రమేణా దాన్ని సరళీకృతం చేస్తూ ఉచ్చ నీచ స్థానాలను ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ వీడియోలో ఉచ్చ స్థానం ఎక్కడ, నీచ స్థానం ఎక్కడ ఉంటుందనేది మీరు చూడండి. ఉచ్చ నీచ స్థానాలు ఇక్కడ చూడండి. ఉత్తరానికి తూర్పుకు మధ్య ఉన్న ఈ భాగాన్ని ఈశాన్యం అంటారు. తూర్పుకు దక్షిణానికి మధ్య ఉన్న ఈ భాగాన్ని ఆగ్నేయము అంటారు. అదేవిధంగా దక్షిణానికి పడమరకు మధ్య ఉన్న భాగాన్ని నైరుతి అంటారు. అదేవిధంగా ఉత్తరానికి పడమరకు మధ్య ఉన్న భాగాన్ని వాయువ్యం అంటారు. అంటే నాలుగు మూలలు నాలుగు దిక్కులండి. సో ఇక్కడ ఉచ్చ స్థానాన్ని ఏ విధంగా చెప్పారు అంటే, సో తూర్పు చూడండి, తూర్పు మధ్య భాగంలో నుంచి ఇటువైపు వెళుతున్న ఈ స్థానాన్ని ఉచ్చ స్థానంగా చెప్పడం జరిగింది. ఇటువైపు తూర్పు మధ్యలో నుంచి ఈశాన్యం వైపు వెళ్ళడం ఉచ్చ స్థానం అని చెప్పడం జరిగింది. తూర్పు మధ్యలో నుంచి ఆగ్నేయం వైపు వెళ్ళడాన్ని నీచ స్థానం. ఇది ఉచ్చ స్థానము, ఇది ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉత్తరం వైపు వచ్చినప్పుడు చూడండి, ఈ మధ్య భాగంలో నుంచి ఇటువైపు వెళ్ళే ఈశాన్యం వైపు వెళ్ళే భాగాన్ని ఏమన్నారంటే ఉచ్చ స్థానంగా చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఇటువైపు వచ్చే ఈ భాగాన్ని ఏమన్నారు అంటే నీచ స్థానంగా చెప్పడం జరిగింది. ఇది నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానం. అదేవిధంగా ఇక్కడ దక్షిణానికి వచ్చినప్పుడు ఈ మధ్య భాగంలో నుండి ఇటువైపు వెళ్ళినప్పుడు ఇది ఉచ్చ స్థానంగా చెప్పడం జరిగింది, ఉచ్చ స్థానము. ఇదే విధంగా ఇటువైపు వచ్చినప్పుడు దీన్ని నీచ స్థానంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా పడమరకు వచ్చినప్పుడు మధ్య భాగంలో నుంచి, పడమర మధ్య భాగంలో నుంచి చూసినప్పుడు ఇటువైపు ఇది నీచ స్థానమని, ఇది నీచ స్థానం. ఇటువైపు వెళ్తున్నప్పుడు ఇది ఉచ్చ స్థానం, ఇది ఉచ్చ స్థానంగా చెప్పడం జరిగింది. మీరు చూడండి, తూర్పుకు మధ్యలో నుంచి ఈశాన్యం వైపు ఇది ఉచ్చ స్థానం, తూర్పు మధ్యలో నుంచి ఆగ్నేయం వైపు నీచ స్థానం. దక్షిణానికి వచ్చినప్పుడు దక్షిణ మధ్య భాగంలో నుంచి ఆగ్నేయం వైపు ఉచ్చ స్థానము, అంటే మంచి స్థానం అని అర్థం. సో ఇక్కడ మధ్యలో నుంచి నైరుతి వైపు ఇది నీచ స్థానం అని అర్థం. అంటే ఈ స్థానాలలో ద్వారాలు కానీ ఉపద్వారాలు కానీ రావడానికి వీలు లేదు. అదేవిధంగా చూడండి, పడమరకు వచ్చిన పడమర మధ్య భాగంలో నుంచి నైరుతి వైపు వచ్చినప్పుడు ఈ నీచ స్థానము అంటే ఈ ప్రాంతాలలో ద్వారాలు కానీ ఉపద్వారాలు కానీ పెట్టడానికి వీలు లేదు. అదేవిధంగా పడమరలో నుంచి వాయువ్యం వైపు వెళ్ళినప్పుడు ఇది ఉచ్చ స్థానం అన్నమాట. ఈ ప్రాంతంలో ప్రధాన ద్వారం పెట్టుకోవచ్చు, ఉపద్వారాలు కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరానికి వచ్చినప్పుడు వాయువ్యం నుంచి అంటే ఉత్తరం నుంచి వాయువ్యం వైపు నీచ స్థానం, ఈ నీచ స్థానంలో ద్వారాలు పెట్టుకోవడానికి కానీ ఉపద్వారాలు కానీ ప్రధాన ద్వారాలు కానీ పెట్టుకోవడానికి వీలు లేదు. అదేవిధంగా ఉత్తరం నుంచి ఈశాన్యం వైపు వచ్చినప్పుడు ఇక్కడ ఉచ్చ స్థానం అంటే ఇక్కడ ప్రధాన ద్వారమే కానీ ఉపద్వారాలే కానీ పెట్టుకోవచ్చు. కానీ నీచ స్థానాల్లో కిటికీలు పెట్టుకోవచ్చండి, దాంట్లో సందేహం ఏమాత్రము లేదు. ఇక్కడ కూడా నీచ స్థానంలో కిటికీలు పెట్టుకోవచ్చు, అంటే ఈ ప్రాంతంలో కిటికీలు రావచ్చు, కానీ ద్వారాలు కానీ ఉపద్వారాలు కానీ రావడానికి వీలు లేదు. మీరు ఇప్పుడు కాంపౌండ్ అనుకోండి, మీ ఇంటి కాంపౌండ్ ఇదంతా కాంపౌండ్ అనుకోండి, కాంపౌండ్కి ఇక్కడ మీరు ప్రధానమైన గేట్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ ప్రధాన గేట్ కాంపౌండ్కు ప్రధాన గేట్ ఇక్కడ పెట్టుకోవచ్చు. అదేవిధంగా కాంపౌండ్కు ప్రధాన గేటు పడమర ఫేసింగ్ అనుకోండి, పడమర ఫేసింగ్కు ఇక్కడ పెట్టుకోవచ్చు. తూర్పు ఫేసింగ్ అనుకోండి, తూర్పు ఫేసింగ్కి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది సౌత్ ఫేసింగ్ అనుకోండి, సౌత్ ఫేసింగ్కి అనుకోండి. అప్పుడు కూడా మీరు కనుక ఇది ముందు కాస్త ఎక్కువగా వచ్చినప్పుడు ప్రధాన ద్వారం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. దాంట్లో సందేహం ఏమాత్రము లేదు. ఇటువైపు వచ్చినప్పుడు ఉత్తరం వైపు వచ్చారనుకోండి, ఇక్కడ గేట్ పెట్టుకోవచ్చు అండి. ఉత్తరానికి ఇక్కడ కూడా గేట్ పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా గేట్ పెట్టుకోవచ్చు. దక్షిణాగ్నేయము గేట్ పెట్టుకోవచ్చు, ఉత్తర ఈశాన్యం గేట్ పెట్టుకోవచ్చు, తూర్పు ఈశాన్యం గేట్ పెట్టుకోవచ్చు, పడమర వాయం పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టడానికి వీలు లేదండి, ఇక్కడ గేటు పెట్టడానికి వీలు లేదు, ఇక్కడ గేటు పెట్టడానికి వీలు లేదు. ఇది పడమర నైరుతి, ఇది దక్షిణ నైరుతి. ఒకవేళ ఇక్కడ గేటు పెట్టామనుకోండి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి, మరణాలే జరుగుతూ ఉంటాయి ఆ ఇంట్లో. మీరు ఇక్కడ గేటు ఉన్న ప్రాంతాలను చూడండి, ఎక్కడికైనా వెళ్ళి కాంపౌండ్లు ఇక్కడ గేటు ఉన్న ప్రాంతాలను చూడండి, మరణాలు జరుగుతూ ఉంటాయి. ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు ఈ యొక్క గేట్ యొక్క ద్వారాన్ని చూసి ఆ ఇంటి స్థితిగతులు చెప్పొచ్చు. అంటే ఆ చెప్పిన స్థితిగతులు, ఆ ఇంటి కండిషన్, పరిస్థితులన్నీ కూడా అక్యురేట్గా సూట్ అయ్యే అవకాశం ఉంది. కారణము ఈ ద్వారాల పరిస్థితిని బట్టి చెప్పొచ్చు అనమాట. అందుకే ఏం చెప్తున్నాను అంటే ఉచ్చ స్థానాలలో గేట్లు పెట్టుకోవచ్చు. సో అదేవిధంగా నీచ స్థానాల్లో గేట్ పెట్టడానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఇక్కడ గేట్ పెట్టారనుకోండి, అది నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది, తూర్పాగ్నేయ దోషం అవుతుంది. ఇక్కడ గేట్ పెట్టారనుకోండి, అది తూర్పాగ్నేయ దోషం ఏర్పడి తూర్పాగ్నేయ దోష లక్షణాలు ఆ ఇంటికి అప్లై అవుతూ ఉంటాయి. సో అదేవిధంగా మీరు ఇక్కడ గేట్ పెట్టారనుకోండి, ఇది కూడా దక్షిణ నైరుతి దోషం ఏర్పడి ఆ దోషాలు ఇంటికి అప్లై అవుతూ ఉంటాయి. ఇక్కడ పెట్టడానికి వీల్లేదు. కొంతమంది ఇక్కడ పెట్టారనుకోండి, ఇది కూడా తప్పే అన్నమాట.
ఇది ఉత్తర ఈశాన్య, ఇది ఉత్తర వాయువ్యం దోషం ఏర్పడి ఆ ఇంటికి ఉత్తర వాయు దోష లక్షణాలు అప్లై అవుతూ ఉంటాయి. కొన్ని ఇళ్లలో చూడండి, సరే ఇదే కనుక నేను అపార్ట్మెంట్కి అప్లై చేశాను అనుకోండి, ఇది నార్త్ ఫేస్ ఉందనుకోండి, అప్పుడు ఇక్కడ డోర్ ఇస్తారు, ఇక్కడ డోర్ ఇస్తారు, ఇక్కడో గేట్ ఇస్తారు, ఇక్కడో గేట్ ఇస్తారు. అపార్ట్మెంట్లో కాంపౌండ్లో ఇక్కడ గేట్, ఇక్కడ గేట్ ఇస్తూ ఉంటారు. ఈ గేట్ ఎక్కువ వాడారనుకోండి, సో ఈ ప్రధాన గేట్ 2 గేట్లు ఉన్నాయి, 1 2, ఈ గేట్ ఎక్కువగా వాడితే మెంటల్ టెన్షన్స్ ఉంటాయండి. అక్కడ అపార్ట్మెంట్ ఫ్లాట్లలో ఉన్న వాళ్ళకు మనశ్శాంతి ఉండదు, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. ఒకవేళ ఈ ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ మీ కాంపౌండ్ వాళ్ళు ఈస్ట్ ఫేస్ అని 2 గేట్లు ఉంటాయి కదా, ఇది ఎక్కువ వాడారనుకోండి ఆగ్నేయ దోషం ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా సౌత్ ఫేసింగ్ ఉందనుకోండి, సౌత్ ఫేసింగ్కి వచ్చినప్పుడు మీరు చూడండి ఇక్కడ గేట్ ఇస్తాడు, ఇక్కడ గేట్ ఇస్తాడు. ఇది ఒక దక్షిణ నైరుతిని ఎక్కువ వాడారనుకోండి, సో నైరుతికి సంబంధించిన సమస్యలు అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఉన్న వాళ్ళకు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వెస్ట్ ఫేస్ ఉందనుకోండి, వెస్ట్ ఫేస్ కూడా 2 గేట్లు వస్తాయి, ఇక్కడో గేట్ వస్తుంది, ఇక్కడో గేట్ వస్తుంది. ఈ నైరుతి గేట్ని ఎక్కువ వాడారనుకోండి, సో ఆ అపార్ట్మెంట్ ఫ్లాట్లో గొడవలు అవుతూ ఉంటాయి, ఫ్లాట్ వాళ్ళ నుంచి ఫ్లాట్కు, ఒకరి నుంచి ఒకరికి గొడవలు అవుతూ ఉంటాయి, యాక్సిడెంట్స్ కూడా జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే నీచ స్థానంలో గేట్ పడింది, ఇది బాగానే ఉంది, ఇది నీచ స్థానంలో ఉంది, దీన్ని ఎక్కువగా వాడినప్పుడు ఇలాంటి పరిస్థితి మనం ప్రధాన కాంపౌండ్లోనే వాటి గేటు స్థానాలను చూసి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లలో ఉన్న వారి పరిస్థితిని చెప్పొచ్చు. అదేవిధంగా మనకు ఈ యొక్క కాంపౌండ్లో పెట్టిన గేట్ యొక్క సిచ్యువేషన్ చూసి ఆ ఇంటి పరిస్థితులు కూడా చెప్పొచ్చు. అదేవిధంగా మనం ఇంటికి వద్దామండి. ఇంట్లో ఎలా ఉంటుంది చూసినప్పుడు ఇంటి పరిస్థితిని మీరు చూడండి. ఇంట్లో మనం ఎలా వస్తుంది అని అంటే మన ఇంటికి ఈ విధంగా ఉంటాయి కదండి. ఇంట్లో చూద్దాం. ఇక్కడ చూసినప్పుడు మనము దీంట్లో కూడా ఇంటి భాగంలో కూడా ఉచ్చ నీచ స్థానాలు ఉంటాయి. ఇది ఉత్తరం అని, ఇక్కడి నుంచి ఇటు నీచ స్థానం అవుతుంది, ఇక్కడి నుంచి ఇది ఉచ్చ స్థానం అవుతుంది. ఈ ఇంటి ఇది కాంపౌండ్ గురించి చెప్పాను, ఇప్పుడు ఇంటి గురించి చెప్తున్నాను. ఇది నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానము. అదేవిధంగా ఇటువైపు వచ్చినప్పుడు మళ్ళీ మిడిల్లో నుంచి చూసుకోవాలి. ఇటువైపు వెళ్ళినప్పుడు ఇది ఉచ్చ స్థానం అవుతుంది, ఇటువైపు వచ్చినప్పుడు ఇది నీచ స్థానం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ మిడిల్లో నుంచి చూసుకోవాలండి. ఇటువైపు వచ్చినప్పుడు ఇది నీచ స్థానం అవుతుంది, ఇటువైపు వచ్చినప్పుడు ఇది ఉచ్చ స్థానం అవుతుంది. ఈ డాట్స్గా పెడుతున్నాను కదా, ఇది ఉచ్చ స్థానం. అదేవిధంగా ఈ మిడిల్లో నుంచి తీసుకోవాలండి, దీనికి మిడిల్ సెంటర్ ఇక్కడి నుంచి ఇటువైపు వచ్చినప్పుడు ఇది ఉచ్చ స్థానం అవుతుంది, ఇటువైపు వచ్చినప్పుడు నీచ స్థానము అవుతుంది. సో దీని ప్రకారంగా ఇప్పుడు చూడండి, కొంతమంది ఏం చేస్తారంటే కిచెన్లో నుంచి ఇక్కడ డోర్ ఇస్తారండి. అది డోర్ నేను క్లోజ్ చేపిస్తాను చాలా సందర్భాలు. ఎందుకు అంటే తూర్పు ఆగ్నేయం డోర్ నీచ స్థానంలో డోర్ వచ్చింది, ఆ ఇంట్లో ఆగ్నేయ దోషాలు ఏర్పడుతుంటాయి, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, సందేహం ఏమాత్రం లేదు. సో దీంట్లో ఏది శ్రేష్టం అంటే ఇక్కడ దక్షిణాగ్నేయంలో డోర్ పెట్టుకున్నారనుకోండి, అది ఉచ్చ స్థానంలోకి వస్తూ ఉంటుంది. ఈ డోర్ తీసేసి ఇక్కడ డోర్ పెట్టిస్తాను, ఎందుకు అంటే ఇది ఉచ్చ స్థానంలోకి వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు చూడండి, ప్రధాన ద్వారం మీరు చూసుకున్నప్పుడు ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో అయినా పెట్టుకోవచ్చు, తూర్పు ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ అనుకోండి ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు వెంటనే ఇక్కడ పిల్లర్ నుంచి మూల మెత్త తీసుకోవాలండి. వెంటనే పెట్టుకోవడానికి వీల్లేదు. ఈ పిల్లర్ నుంచి 1 ఫీట్ కానీ 1 ఫీట్ కానీ ఇలా మీరు గోడ కట్టిన తర్వాత మాత్రమే ద్వారము పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఉత్తర ఈశాన్యము, ఇది తూర్పు ఈశాన్యం అన్నమాట. ఇటువైపు వచ్చినప్పుడు చూడండి, మీకు బెడ్రూమ్లకు విషయానికి వచ్చినప్పుడు కూడా సేమ్ ఇలాగే ఫాలో కావాలండి. బెడ్రూమ్లో కూడా ఎలా బెడ్రూమ్కి వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది? సో మిడిల్, ఈ మిడిల్లో నుంచి ఇటువైపు వచ్చినప్పుడు ఇది ఉచ్చ స్థానము, ఇటువైపు వచ్చినప్పుడు నీచ స్థానం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకుంటున్నాం, సి బెడ్. కొంతమంది ఏం చేస్తారు అంటే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఇటువైపు డోర్ ఇస్తారండి. ఇది నీచ స్థానం. చూడండి, చాలా ఇళ్ళలో కనబడుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ టాయిలెట్స్ కానీ బాత్రూమ్ ఉంటే యూటిలిటీ ఏరియా ఉన్నా ఇట్లా వెళ్ళడానికి డోర్ ఇస్తారు. అది నీచ స్థానంలో పడిపోతుంది. అది కొంతమంది మాస్టర్ బెడ్రూమ్ ఉందనుకోండి, ఇక్కడి నుంచి బయటికి ఇస్తారు, అది కూడా నీచ స్థానమే. ఇటు ఇచ్చారనుకోండి, ఇది కూడా నీచ స్థానమే. నీచ స్థానంలో డోర్లు ఇవ్వడానికి వీలు లేదు. సో ఇక్కడ అందుకని ఇక్కడ ఇవ్వచ్చండి, ఉచ్చ స్థానం ఇక్కడ ఇచ్చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చామనుకోండి తప్పైపోతుంది, ఇది రాంగ్. కొంతమంది బిల్డర్స్ వాళ్ళ వెసులుబాటు కోసం ఏం చేస్తూ ఉంటారంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇక్కడ డోర్ ఇస్తారు, తూర్పు ఆగ్నేయం నుంచి ఇస్తారు, ఇది రాంగ్. ఒక్కొక్కసారి హాల్లో నుంచి కూడా ఇటు ఇస్తారండి, ఇది కూడా రాంగే. అది నీచ స్థానంలో పడుతుందని గమనించాలి. అంటే ఉచ్చ స్థానంలో ఇచ్చినప్పుడు తప్పేం లేదు, నీచ స్థానంలో ఇస్తే నెగిటివ్. అంటే మన నడకలు నీచంగా మారుతూ ఉంటాయి. మనం వేసే ప్రతి స్టెప్పు నడక నీచంగా మారినప్పుడు ఫలితాలు నెగిటివ్గా వస్తూ ఉంటాయి. ఈ ద్వారాలను బట్టే మన నడకలు మారుతూ ఉంటాయి. కాబట్టి చాలా ఇక్కడ వచ్చేసినప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చండి, ఇది ఓకే, ఇది ఓకే. ఇక్కడికి వచ్చినప్పుడు కిచెన్లో వచ్చినప్పుడు ఇది ఓకే, ఇక్కడ పెట్టుకోవచ్చు. కానీ కొంతమంది ఇక్కడ కూడా ఇస్తారు కిచెన్కి, ఇది రాంగ్ అనమాట. సో ఇది ఓకే, పడమర వాయువ్యం నుంచి ఇచ్చే ద్వారము ఓకే. అంటే ఇక్కడ చూడండి ఉచ్చ నీచ స్థానాలు, ప్రతిదానికి ఉచ్చ నీచ స్థానం చూసుకోవాలండి. డోర్లకు, హాలుకు, కిచెన్కు, డైనింగ్కు ప్రతి దానికి కూడా ఉచ్చ నీచ స్థానాలు చూసుకొని మనం డోర్లు పెట్టుకున్నప్పుడు, ద్వారాలు కానీ ఉపద్వారాలు కానీ పెట్టుకున్నప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు కాక ఉండదు. అదే గనక పురాతన వాస్తు గ్రంథాల ప్రకారం దేవతా స్థానాలే కానివ్వండి, నవగ్రహ స్థానాలే కానీ పెట్టినప్పుడు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో వాటిని అనుసరిస్తే మనం సరైన స్థానం తీసుకోవడానికి వీలు లేదు. సో మీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను, ఆ ద్వారాలన్నీ నీచం. ఇక్కడ చూడండి, ఇక్కడ 2 ద్వారాలు వచ్చాయి, నీచ స్థానంలో పడిపోయింది. ఉత్తరానికి ఇక్కడ 2 ద్వారాలు వచ్చాయి, అది నీచ స్థానంలో పడిపోయింది. నీచ స్థానాల్లో ద్వారాలు పడ్డప్పుడు ఇక్కడ నీచ స్థానంలో వచ్చింది అనుకోండి, మెంటల్ పీస్ ఉండదు. అందుకే చెప్తూ ఉన్నాను, ఉచ్చ నీచ స్థానాలు ఇవి చాలా ఇక్కడ పెట్టి. ఇప్పుడు చూడండి, కొంతమంది ఏమంటారు, ఈశాన్య ద్వారంలో పెడితే ఇక్కడ వచ్చేది ప్రమాదం ఉంటుందండి అంటున్నారు. అది రాంగ్ అనమాట. నేను అన్ని ద్వారాలను చూశాను. సో ఇక్కడ పెట్టిన వాళ్ళు మంత్రులను చూశాను, కేంద్ర మంత్రులను చూశాను, మాజీ ముఖ్యమంత్రుల ఇల్లు కూడా చూశాను నేను, ప్రముఖ పారిశ్రామికవేత్తల ఇల్లు కూడా చూశాను. సో ఇక్కడ అన్ని సక్సెస్ రేటే ఉంది తప్ప డౌన్ఫాల్ లేదు. ఏదో 1-2 హౌసెస్ డౌన్ఫాల్ ఉండొచ్చు, వేరే లోపాలు ఉండొచ్చండి. ఈ లోపమేని కాదు, వేరే లోపాలు కూడా ఉండొచ్చు. అంత మాత్రాన ఈశాన్య ద్వారాలు మంచి ద్వారాలు కావు, మూల ద్వారాలు మంచి ద్వారాలు కావు అని చెప్పి కొంతమంది వాస్తు పండితులు సో మధ్య ద్వారాలు మంచివని చెప్పేసి లాజిక్గా చెప్తూ ఉన్నారు. మళ్ళీ తిరిగి వారు కూడా చివరికి ఇదే స్థాయికి వస్తూ ఉంటారు. ఎందుకు అంటే అవన్నీ గత వాస్తు పండితులు అవన్నీ చూసి గమనించి ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసి ఈ ఉచ్చ నీచ స్థానాలను ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇప్పుడున్న వాళ్ళు కొంతమంది మధ్య ద్వారాలను చెప్తూ తిరిగేవారు కూడా కొద్ది కాలం తర్వాత మళ్ళీ ఇదే స్థాయికి వస్తూ ఉంటారు. ఇప్పటికే వస్తూ ఉన్నారు. ఒక 1-2 ఇయర్స్ 3-4 ఇయర్స్ రాగానే అనుభవం రాగానే ఏం చెప్తున్నారంటే వాటిలో ఫలితం లేదంటే ఇవే ఫలితంగా ఉన్నాయి, ఇప్పుడే నేను సబ్జెక్ట్ని అప్పుడున్న సబ్జెక్ట్ అది ఇప్పుడున్న సబ్జెక్ట్ అని ఇప్పుడు చెప్తున్నారు. మా అంటే 5-6 సంవత్సరాలు వాస్తు నేర్చుకొని తిరిగే వాళ్ళ పరిస్థితి. అదే ఒక 30-40 ఇయర్స్ నుంచి చెప్తున్న వాస్తు వాళ్ళు అన్నీ గమనించిన తర్వాత సౌలభ్యం కోసం ఉచ్చ నీచ స్థానాలను ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఈ విధంగా ఉచ్చ నీచ స్థానాలు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దాన్ని పట్టుకొని మీరు ద్వారాలు కానీ ఉపద్వారాలు కానీ పెట్టుకోండి. ఈవెన్ కిటికీకి కూడా ఉచ్చ నీచ స్థానాలే అండి. ఇక్కడ చూడండి, ఈ రూమ్లో చూసామనుకోండి, ఇది ఉచ్చ స్థానం, ఇక్కడ కిటికీ పెట్టుకోవచ్చు, డోర్ పెట్టడానికి వీల్లేదు. ఇక్కడ చూసినప్పుడు దీంట్లో కూడా సగం ఇది ఉచ్చ స్థానం, ఇక్కడ కిటికీ పెట్టుకోవచ్చు. అలా ప్రతిదీ కూడా ఇక్కడ కూడా కిటికీ పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఉచ్చ నీచ స్థానాలను ప్రతి రూమ్లో కానీ, ప్రతి ఇంటి మొత్తంలో కానీ, గదిలో కానీ, ఇంటి కాంపౌండ్లో కానీ ఉచ్చ నీచ స్థానాలను గమనించి ఎక్కడ ద్వారాలు పెట్టుకోవాలి, ఎక్కడ ఉపద్వారాలు పెట్టుకొని గమనించారనుకోండి, సో అద్భుతమైన ఫలితాలను వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ను కొత్తగా ప్రారంభించడం జరిగిందండి. మీరు నా నుంచి వచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ను నొక్కండి, ఈ వీడియోను లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, దీన్ని కామెంట్ చేయండి. కామెంట్లో మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోలు కావాలో మీరు మెన్షన్ చేస్తే నేను నెక్స్ట్ అలాంటి వీడియోలను చేసి నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను.